మాజీ మంత్రి పేర్ని నాని మాటలు విని విజయవాడ రోడ్డు కుమ్మరిగూడెం మడుగు పోరంబోకులో ఇళ్లు నిర్మించుకున్న వారి వెతలు అన్నీ ఇన్ని కావు. ప్రభుత్వ స్థలంలో అందున మడుగు పోరంబోకులో ఆక్రమించుకుని ఇళ్లు నిర్మించుకోమని పట్టాలిస్తామని నాటి పాలకులు ఇచ్చిన హామీలు నీటి మీద రాతలుగా మారాయి. ప్రస్తుతం మున్సిపల్ శాఖ అధికారులు కమిషనర్ బాపిరాజు నేతృత్వంలో ఆయా ఆక్రమణలకు ఉపక్రమించారు. తెల్లవారుజాము నుంచి జోరు వర్షంలో పోలీసు బందోబస్తు మధ్య ఆయా నిర్మాణాలను తొలగించారు. ఈ క్రమంగా ఆయా ఇళ్లలోని వారు ఆక్రందనలు మిన్నంటాయి.
భలే ఘనంగా కట్టాడండి. నష్టపోయారే.
ఒక మనిషి లేడయ్యా నాకా.
కావాలని తీసుకొని ఉండయ్యా.
భలే బలంగా కట్టాడండి. నష్టపోయారే.
కొంత 5ంటికి లేసాం, పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి వెళ్ళామయ్యా. వచ్చేటప్పుడు కొక్లేర్లు పెట్టేశారయ్యా ఇక్కడ. పోలీసు వాళ్ళు 200 మంది వచ్చేసి మీరు అడ్డం పడ్డామయ్యా. అడ్డం పట్టా ఎక్కిచ్చేటానికి రెడీ అయ్యారయ్యా. అది జరిగిందయ్యా. ఇక్కడ చాలా నష్టపోయామయ్యా. ఇక్కడ అక్రమంగా కట్టామన్నారయ్యా. కానీ కొల్లి చంద్ర ఈయన పేరు నాని గారు, నేనున్నా నీకెందుకు, కట్టండి కట్టండి అని మమ్మల్ని కరెంటు వైర్లు వేసాడు, రోడ్లు వేసాడు. అయితే మేము నికరమే అవుతాయి అనుకుంటాం కదా, మేము కూడా ఇంత దారుణంగా చేస్తారనుకోలేదయ్యా మేము. మాలో షేక్ కూడా వచ్చేసిందయ్యా. మా పని అయిపోయింది, వయసు అయిపోయింది, కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారయ్యా కొల్లు రవీంద్ర గారు.
నిప్పులు పోసుకున్నట్టు కొల్లు రవీంద్ర.
అంతే, అలాగే జరిగిందయ్యా. ఓట్లు వేయండి, మీకెందుకు 2 సెంట్లు స్థలం ఇస్తాం, ఈ తీసేసిన 2 స్థలం మాకు వెనకాల ఇస్తాం అన్నారయ్యా.
అవును మహమ్మద్.
కానీ అసలు ఆయన అంతులేరయ్యా ఇప్పుడు వరకు.
ఆగమ్మా, ఆగం అమ్మా. ఒక
మాకు దారి తీయవసరం. మిమ్మల్ని రోడ్డు మీదకి వచ్చేసాం. మీ రోడ్డు మీదకి వచ్చేసాక మీరు ఏం చేయవసరం లేదు. మేము అనుకుంటే పక్క దగ్గర వచ్చేసాం. అందుకే అప్పు
దగ్గర దగ్గర లోగో దగ్గర.
మమ్మల్ని
ఏ తినాలి.
కట్టుకున్నాం. ఏ సుఖమండి అసలు? ఏదైనా చేసుకొని, ఏదైనా అమ్ముకొని మా ఆయన ఆట తోలుకున్నవాడు. 100 రూపాయలు వస్తే కళ్ళ పండుగ ఏది మాకు. అలాంటి వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీద తయారు చేసేస్తారు.
లోగో దగ్గర పెట్టు.
మీరు మమ్మల్ని రోడ్డు మీద తీసేస్తున్నారు. అయితే మమ్మల్ని ఇలా కదండి, మీరు కదలండి ఇక్కడి నుంచి.
ఈ పని 4 సంవత్సరాల ముందు చేస్తే ఇంతమంది ఎవరు కట్టేవారు?
కావాలి అంతవరకే. మిమ్మల్ని
సామాన్లు తీసినప్పుడు కూడా ఇవ్వలేదు మాకు.
మాకు ఆయన నాని గారు కట్టుకోమన్నారండి. ఆ ప్రభుత్వంలో మాకు అసలు ఏం జరిగిందో తెలియదు. ఆయన ప్రభుత్వంలో ఆయన మంచిగా చేయాలి, ఇల్లు చోటు కావాలని అంటే సరే అమ్మా మీకు ఇల్లు చోటు ఇస్తానని. ఇది ఎవరితో కాదండి, మాది కుమ్మరారు పర్రిది. మాకు ఇచ్చిన దాంట్లో ఆయన పూడ్చి ఇచ్చాడు. ఇచ్చిన దాంట్లో తలకు సెంటు లేని వాళ్ళందరికీ ఇమ్మని అని అన్నాక లేని వాళ్ళందరికీ ఇచ్చారు. ఇచ్చినాక తలకు సెంటు కాడికి ఇచ్చారు. ఎవరైనా కానీ ఇచ్చినాక తల ఒక సెంట్లో ఇల్లు కట్టుకున్నామండి. కట్టుకున్నప్పుడు ఇప్పుడు వచ్చి పడేసేసేసి అన్యాయం చేసి రోడ్డు మీదకి లాగేస్తే ఈ జనం అంతా ఏమైపోవాలండి? 2 రోజులు టైం ఇమ్మని అడిగాం, అసలు ఇచ్చారా? ఇవ్వలేదు కదండి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలండి? ఎంత వర్షం వస్తుంది. ఎమ్మెల్యే అన్న ఆయన ఏడండి? అసలు మేమేమైపోవాలి?
అమ్మా, మీకు పట్టాలు ఇవ్వలేదు, ఎట్ట కట్టుకున్నారు?
పట్టా ఇవ్వలేదంటే ఎక్కుతుంది అనుకున్నాం. కానీ ఇంటి పన్ను కరెంట్ పన్ను వచ్చింది కదండి. అసలు ఆశ పడతాం కదండి. ఏదైనా సరే న్యాయం జరిగిందని ఆశపడతాంగా. ఎంత అన్యాయం జరిగింది అనుకోలేదు మేము అసలు.
ఓకే, చాలు.
ఓట్లు 4-5 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఓట్లు అడుగుతాకు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం వస్తే ఏమైందని అని గెలిపిస్తామన్నారండి.
పిల్లల బంగారాలేంటి మా తాళి
ఇస్తామన్నారు, ఇస్తానన్నది ఏది జరగ.